వేదికను అలంకరించిన ప్రియమిత్రులు, గ్రామ సర్పంచ్గా ఎదిగి ఈనాడు రాజకీయంలో అత్యున్నత స్థాయిలోకి ఎదిగిన సోదరుడు అంజిరెడ్డి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి గురువులందరూ గౌరవనీయులే, వజీరుద్దీన్ సార్ గారు, ముఖ్యంగా నా ప్రియాతి ప్రియమైనటువంటి విద్యార్థులు. జీవితం శాశ్వతమైనది కాదు. జీవిత నాటక రంగంలో వేదిక మీదకి వచ్చినప్పుడు మన పాత్ర ఎంతవరకు ఉందో అంతవరకు నటించాలి, ఆ తర్వాత దిగిపోవాలి. ఒక్కొక్క పిల్లలు మాట్లాడారు, అదే మా ప్రతిబింబం. మేమేం చేశామనేది మేము చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే చాలామంది నేను అది చేశాను, ఇది చేశాను, ఏం చేశావు? ప్రభుత్వం జీతం ఇచ్చింది, నువ్వు చేశావు. నువ్వు త్యాగం ఏమన్నా చేసి ఉంటే చెప్పు. విద్యార్థులకు బోధన చేయడంలో మేము చేసుకున్నది 100% కాదు. ఇప్పటికి నేను చెప్తా ఉన్నా, నేను చెప్పాను, చెప్తున్నా, 100% ఏనాడు చెప్పలేదు. నేను చెప్తున్నంత కూడా 70, 80, కొందరు 50% కింద చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ హృదయంలో వేదిక మీద ఎవరు తులనాడరు, మంచివారని చెప్తారు. సరే, మల్లేశం రాజకీయ నాయకుడు అయ్యాడు. ఇక్కడ పువ్వులను దారంతో కూర్చడం వల్ల పువ్వుల వాసన దారానికి వచ్చినట్టు ప్రతి పాఠశాలల్లో ఈ ఆత్మీయ సమ్మేళనాలు జరుగుతున్నాయి. మిగతా వారికి కాకుండా మరి ఉపాధ్యాయులకి ఎందుకు జరుగుతున్నాయి? నా చోరహార్యం నచ రాజహార్యం నా భ్రాతృభాజ్యం నచ భారకారి వ్యయే కృతే వర్తతే ఏవ నిత్యం విద్యాధనం సర్వధన ప్రధానం. నా చోరహార్యం, నీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని ఏనాడో ఒకనాడు ఒక దొంగ ఎత్తుకుపోగలడు, కానీ నీ దగ్గర ఉన్నటువంటి విద్యాధనాన్ని ఏ దొంగ కూడా ఎత్తుకుపోలేడు. అంత విలువైన విద్య మీకు ఇస్తున్నాం కాబట్టి ఈ పూజ, లేకపోతే ఎందుకు చేస్తారా? నా భ్రాతృభాజ్యం, నలుగురు అన్నదమ్ములు ఉన్నాము, అడ్డాలు పడ్డనాడు పిల్లలు కానీ గడ్డాలు వచ్చినాడు పిల్లలమా? నా భ్రాతృభాజ్యం, పంపకాలలో నీ విద్యను పంచుకునేవాడు ఎవడు లేడు. నచ భారకారి, 50 కిలోలు మోస్తావు, 55 మోయగలుగుతావా? ఎంత చదువుకున్నా బరువు అనిపించదు. నచ భారకారి వ్యయే కృతే వర్తతే ఏవ నిత్యం, నీ దగ్గర ఉన్నదాన్ని దానం చేస్తే అయిపోతుంది, కానీ విద్యాధనం ఎంత దానం చేస్తే అంత పెరుగుతుంది. అందుకే విద్యాధనం సర్వధన ప్రధానం అన్న. అందుకే విద్యాధనం అనేది అన్ని దానాల్లోకెల్లా ప్రధానమైంది. కాబట్టి ఆ విద్య వస్తేనే ధనం సంపాదిస్తాము, ధనం సంపాదించి సుఖంగా బతుకుతాము. అందుకే ఈనాడు గురువులను మరవకుండా మీ కష్టార్జితాన్ని ఈరోజు మాకు తినబెడుతున్నారు. అది పూర్వజన్మ సుకృతం.
ఎవరికైతే లక్ష్యం ఉంటుందో వాడు లీడర్ అవుతాడు, లక్ష్యం లేనివాడు లేబర్ అవుతాడు. నీ మేధస్సును నువ్వు ఉపయోగించుకుంటే గొప్పవాడు అవుతావు. నీ మేధస్సును ఉపయోగించుకోకపోతే ఇతరులు నీ మేధస్సును ఉపయోగించుకుంటారు. ఒక సముద్ర తీరంలో పక్షులు గుడ్లు పెట్టాయి. సముద్రం పొంగుతుంది కదా, పొంగింది, ఆ గుడ్లను నీళ్ళలోకి తీసుకెళ్ళి పక్షులు ఏడుస్తున్నాయి. సముద్రం మీద కోపం వచ్చి ఏం చేస్తున్నాయి? సముద్రంలో మునుగుతున్నాయి, సముద్ర తీరంలో ఇసుకలో పొర్లుతున్నాయి, వెళ్ళి సముద్రంలో విదిలిస్తున్నాయి. అంటే సముద్రాన్ని ఇసుక చేత కప్పేద్దామన్న కసితో చేస్తున్నాయి. అవి చూసి మీ పక్షులను పరిగెత్తుకొచ్చాయి. ఏమైతుంది అక్కడ? జరిగిన అన్యాయం తెలుసుకున్నాయి. అక్కడ ఉన్న పక్షులన్నీ ఆ విధంగా చేస్తున్నాయి. అంతలోనే పక్షులకు రాజు గరుత్మంతుడు. మన తెలుగు సంస్కృతిని మర్చిపోతే మన తల్లిదండ్రులు మర్చిపోయినట్టు గుర్తుపెట్టుకోండి. పుట్టినప్పటి నుండి చచ్చిపోయే వరకు మనకు తోడుగా ఉండేది భాష మాత్రమే. కాబట్టి గరుత్మంతుడు తెలుసుకున్నాడు, అయ్యో నా జాతి పక్షులకు అన్యాయం అయిందని వచ్చాడు. కొండలను గుట్టలను తీసుకొని పీక్కొని వచ్చి సముద్రంలో వేస్తున్నాడు. గరుత్మంతుని ఓనర్ ఎవరు? విష్ణుమూర్తి. ఎక్కడో వెళ్ళాలనుకుని బయటకు వచ్చే వరకల్లా తన వాహనం లేదు. దీర్ఘ దృష్టితో చూసి ఓహో ఏమైంది అని విష్ణువు కూడా దిగి వచ్చాడు సముద్ర తీరంలో. గరుత్మంతుడు ఏమైంది అన్నాడు. నా జాతి పక్షులకు అన్యాయం జరిగింది, ఊరుకుంటానా నేను? సముద్రుడు మా గుడ్డను లాక్కున్నాడు. ఎప్పుడైతే మహావిష్ణువు దిగొచ్చాడో సముద్రుడు ప్రత్యక్షమై ఎదురు తిరుగు నమస్కారం చేశాడు. ఏమి ఎందుకు తీసుకెళ్లావు? అదేంది స్వామి, సముద్ర తీరంలో పెట్టి వాళ్ళ తప్పది, నేనేం చేస్తాను, వాళ్ళ తప్పు వాళ్ళ పెట్టొద్దు కదా అన్నాడు. సరే జరిగింది జరిగిపోయింది, ఇక మీరు ఇక ముందు దూరం పెట్టుకోండి, ఇప్పుడు తీసుకున్న గుడ్లను తెచ్చి మనగాని సముద్రుడు సంతోషంగా తెచ్చిచ్చాడు. చిన్న పక్షులు తమ లక్ష్య సాధనకు భగవంతుణ్ణి దించారనంటే మీరింత గొప్పవాళ్ళు, మీ లక్షణ సాధనకు మీరు ఏ పని చేసుకోలేరా? నాలాంటి ఒక గురువు అన్నాడట, మీకు ఈ రోజు ఒక పరీక్ష పెడతా ఉన్నాను, గజాల దూరం నేను నడుస్తాను, అందరి చేతుల్లో ఇసుక పోస్తానని ఇసుక పోశాడు. మీరందరూ ఇసుక జార్చకుండా మనం అనుకున్న ప్రదేశానికి చేరి నాకు చూపెట్టాలన్నారు. అనగానే ఈ 5 మంది విద్యార్థులలో ఇద్దరు ఏమనుకున్నారు, పక్కపోతే ఏమవుతుంది, పక్కపోతే ఏమవుతుంది అని చెప్పేసి నడుచుకుంటూ వాళ్ళు కొంచెము ఇలా వదులుగా వదిలారు. మెల్లగా ఇసుక జారిపోతుంది. ఇద్దరు విద్యార్థులేమో ఇలా వదులుతున్నారు, ఇలా పట్టుకుంటున్నారు, ఒకసారి వదులుతున్నారు, ఒకసారి పట్టుకుంటున్నారు. ఒక్కడు మాత్రము గట్టిగా అలాగే పట్టుకున్నాడు. గురువు గారి ఆజ్ఞ, గురువు గారు చెప్పిన తర్వాతనే నేను వదులుతా అన్నాడు. ఆ 100 గజాల దూరం వెళ్ళిన తర్వాత గురువు గారు ఎదురు తిరిగి ఎదురు తిరుగుడు అని చెప్పేసి అందరి చేతులు చూపెట్టమన్నాడు. అందులో ఇద్దరు చేతులలో ఏముంది? ఏమీ లేదు, ఖాళీ చేతులు. ఇంకా ఇద్దరు చేతులలో కొంత ఇసుక ఉంది కదా, అదేమైపోయింది? వెండి నాణ్యాలు అయిపోయాయి. ఎవడైతే విడవకుండా ఉన్నాడో వాని దోషుల నిండా బంగారు నాణ్యాలు అయిపోయాయి. ఈనాడు ఎవడైతే గొప్పవాడయ్యాడో గురువు గారి మాట విన్నవాడు స్థితిలో ఉన్నాడు. గురువాజ్ఞ పాటిస్తే అంత గొప్ప వాళ్ళు అవుతారని తెలియజేస్తూ నారాయణ శ్రీమన్నారాయణ అని వినపడుతుంది. నారదుడికి అనుమానం వచ్చిందట. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి ఎక్కడ వెళ్ళినా నారాయణ నారాయణ అంటే అసలు ఏంటి నారాయణ నామస్మరణ యొక్క గొప్పతనం ఏమిటని అడిగాడట. నారద నేనేం చెప్పను, నువ్వే తెలుసుకో అన్నాడు. మరి ఎవరు చెప్పాలి నీ గురించి? ఫలానా అడవిలో ఒక పేడలో ఒక పురుగు ఉంది, ఆ పురుగును పోయి అడగాడు. ఇదేమిటి స్వామి నాకు పరీక్ష పెట్టాడు అనుకుని వెళ్ళి పేడలో పురుగును ఏమి నారాయణ నామ స్మరణ తెలుసా నీకు అన్నాడు. అనగానే ఆ పురుగు గిలగిలా కొట్టుకుని చనిపోయింది. నేను అడగగానే చనిపోయింది, ఈ పాపం నాకు ఎక్కడ తగులుతుందని భయపడుతూ స్వామి ఈ విధంగా జరిగింది అన్నాడు. మరి ఎలా? లేదు లేదు, ఇప్పుడు నువ్వు పలాని చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక రామచిలుక ఉంది, దాన్ని అడుగు అన్నాడు. వెళ్ళి రామచిలుకని అడిగాడు, నారాయణ నామ స్మరణ గురించి నీకు తెలుసా అన్నాడు. అనగానే టక్కున కింద పడి చనిపోయింది. అయ్యో ఇదేం కర్మ, అక్కడ పురుగు చనిపోయింది, ఇక్కడ పక్షి చనిపోయింది, ఇదేదో నాకు పాపం చుట్టుకుంటుందని చెప్పేసి స్వామి ఇక నేను వెళ్ళా, నువ్వే చెప్పాలి. లేదు లేదు లేదు, నువ్వే తెలుసు, పలాని దగ్గర ఒక ఆవు ఉంది, ఆవు దగ్గరికి వెళ్ళు, అప్పుడే ఈయన దూడ ఉంది, దాన్ని అడుగుకోను. నారాయణనామ స్మరణ యొక్క గొప్పతనం నీకు తెలుసా అన్నాడు. అనగానే నీకు కాలు చేతులు రూపం వచ్చింది. అయ్యో గోహత్యా పాపం తగులుతుంది, ఇదే అపకీర్తి వస్తుంది నాకు అని చెప్పేసి భయపడుకుంటూ స్వామికి చెప్పాడు. నేను వెళ్ళను స్వామి, నువ్వే చెప్పాలి. లేదు లేదు, ఈసారి పలాని రాజు దగ్గర ఎప్పుడే కొడుకు పుట్టాడు, ఆ కొడుకును ఊయలో వేశారు, ఆ పిల్లవాడిని అడుగాను. ఇక గోహత్య అయిపోయింది, ఇక శిశు హత్య పాపం కలుగుతుందేమని భయంతో వెళ్ళాడు. ఆ ఊయల దగ్గరికి వెళ్ళి నారాయణ స్మరణం యొక్క గొప్పతనం నీకు తెలుసా బాబు అన్నాడట. అనగానే భయపడుతున్నాడు, ఎక్కడ చచ్చిపోతాడు అని. ఆ పిల్లవాడు పకపక నవ్వుతున్నాడు. స్వామి నారాయణ నామ స్మరణ యొక్క గొప్పతనం తెలుసుకోలేకపోయారా? నీచమైన జన్మ ఎత్తినటువంటి పురుగు నారాయణ నామం వినగానే అది ప్రాణము వదిలి రామచిలుకగా జన్మించింది. రామచిలుక జన్మలో నారాయణ శబ్దం వినగానే ఉత్తమమైనటువంటి గోవు జన్మ ఎత్తింది. ఉత్తమమైనటువంటి గోవు జన్మ ఎత్తినటువంటిది నారాయణ నామ స్మరణతో రాజుకు గొప్ప శిశువుగా జన్మించారు. నారాయణ నామ స్మరణం అని చెప్పారు. కాబట్టి భగవంతుణ్ణి ఏ మతాల వాళ్ళు ఏ కులాల వాళ్ళైనా మీ ఇష్టం వచ్చినట్టు భగవంతుణ్ణి తప్పకుండా ధ్యానించాలని కోరుతూ ముగిస్తాను.
విద్యార్థులందరినీ ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.